So 150.
Each కాన్స్టిట్యున్సీకి ఒక 15 మెంబర్స్ సర్టిఫికేట్ చేసి పాస్ చేయమని కన్సల్ట్ ఎమ్మెల్యేలకి పిఎల్ వాళ్ళే లిస్ట్ పంపించమని చేసింది.
జాగ్రత్త, కింద పడారు.
ఎక్కడ పెట్టారు?
ఎటు పెట్టట్లే.
Side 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 కుదిరిటాను కుదిరిటాను మైక్ లేదు. మైక్ వస్తుంది ఇప్పుడు ఆల్రెడీ లేదు అన్న టైం సరిపోతుంది.
నీట్గా సెటప్ చేశారు.
ఇది బ్యాగ్.
ఓకే, ఈరోజు ఈ మీడియా మిత్రుల సమావేశంలో పాలు పంచుకుంటున్న గౌరవ ఖమ్మం సిపి గారు, అడిషనల్ కలెక్టర్ గారు, గౌరవ గిడ్డంగుల శాఖ చైర్మన్ గారు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ముఖ్యంగా ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలోని పాత ఉమ్మడి జిల్లాల్లోని 9 జిల్లాలు తిరిగే దాంట్లో భాగంగా ఖమ్మం జిల్లాకి 18వ తారీఖు ఉదయం 10:30 గంటలకి పాలేరు నియోజకవర్గంలోని మద్దులపల్లి గ్రామ రెవెన్యూ గ్రామం వద్దకు జేఎన్టీయూ యూనివర్సిటీకి సంబంధించిన బిల్డింగ్ ఫౌండేషన్కి సంబంధించి, అదే రకంగా నర్సింగ్ కాలేజీకి సంబంధించి, అదే రకంగా నీటిపారుదల శాఖకు సంబంధించిన మున్నేరులో నీరు వృధాగా కృష్ణాలో ప్రవహిస్తుంది, కృష్ణాకి వెళ్తుంది మున్నేరు నీరు. ఆ నీటిని పాలేరులోకి మున్నేరు టు పాలేరు లింక్ క్యానల్కి సంబంధించిన ఫౌండేషను, కూసుమంచిలో 100 పడకల హాస్పిటల్కి సంబంధించిన ఫౌండేషన్తో పాటు మార్కెట్ యార్డు ఏదైతే ఖమ్మంలో పురాతనంగా నిర్మించిన ఆ మార్కెట్ యార్డు విశాలంగా లేని కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాకుండా పక్క జిల్లాలైన మహబాదు, ఇటు సూర్యాపేట నుంచి మిర్చి పండే టైంలో, మిర్చి కోతకొచ్చే టైంలో లక్షలాది మిర్చి బ్యాగులు అంటే రైతులు తీసుకొస్తుంటే యార్డుకి అది విపరీతంగా ఇబ్బంది అవుతుందని తలంచి దాన్ని మొద్దులపల్లి దగ్గర ఒక కొత్త మార్కెట్ స్థాపించడం జరిగింది. దాన్ని ఆ రోజు అది కంప్లీట్ అయింది. దాన్ని కూడా ఓపెన్ చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జి మంత్రి శ్రీహరి గారు, నేను కూడా నా నియోజకవర్గం కాబట్టి అందరం పాల్గొంటున్నాం. సుమారు 362 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ స్టోన్లు కానీ ఓపెనింగ్లు కానీ ఈ 18వ తారీఖు ఉదయం పాలేరు నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకి ఫౌండేషన్ స్టోను, ఓపెనింగ్ స్టోన్లు కూడా చేయటం జరుగుతుంది. తదుపరి ఏదైతే రాబోయే మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సంబంధించిన ఎన్నికలు, దానికి సంబంధించిన ప్రిపరేషన్ మీటింగ్ కూడా ఇక్కడే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన సత్తుపల్లి, కల్లూరు, మధిర, వైరా, ఇల్లందు, ఎదులాపురం, కొత్తగూడెం ఈ 7 ఒక కార్పొరేషను, 6 మున్సిపాలిటీలకు సంబంధించిన ప్రిపరేషన్ మీటింగ్ కూడా ఇక్కడ ముఖ్య కార్యకర్తలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి ఇప్పటికే ఈ మున్సిపాలిటీలు కార్పొరేషన్కి సంబంధించింది కూడా కమ్యూనికేషన్ చేయటం జరిగింది. కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు వారి వారి డివిజన్లు, వారి వారి వార్డుకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. తప్పకుండా ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముఖ్య నాయకులందరూ తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సమావేశానికి పాల్గొనాలని ఈ వేదిక ద్వారా వారందరినీ ఆహ్వానిస్తూ, మీకు తెలియంది కాదు, ఏదో ఎన్నికలప్పుడే ఈ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ ప్రజల్లో తిరగటం అనేది కాదు. నిరంతరము ప్రజల మధ్యనే తిరుగుతున్న ప్రభుత్వం ప్రతినిధులు మేము. ప్రజల కష్టాల్లో, ప్రజల బాధల్లో ఎప్పుడు కష్టం వచ్చినా ప్రత్యక్షంగా నిలబడి ఎంత కష్టాన్నైనా ఫేస్ చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ప్రజలకు మంచి ఏది జరుగుతుందో ఆ స్టాండు ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన, ముఖ్యంగా పేద ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం గతంలో తీసుకుంది. ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 9 జిల్లాలు కేవలం ఏదో ఎన్నికల ప్రచారమే కాదు, ఎన్నికల ప్రచారంతో పాటు ఆ ఉమ్మడి జిల్లాల్లో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా ఆ జిల్లాలో సంబంధించిన ప్రజాప్రతినిధులతో సమావేశాలు అయిన తర్వాత వాళ్ళతో కూడా చర్చించే కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగమే ఈ పాలేరు నియోజకవర్గానికి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గానికి రావటం జరుగుతుందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజానికానికి తెలియజేసుకుంటాం.
అంటే మొదటిసారి ముఖ్యమంత్రి గారు మీ నియోజకవర్గానికి వస్తున్నారు. అలాగే ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. పురపాలక అంటే పట్టణాభివృద్ధికి సంబంధించిన ఏమైనా పథకాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయా మీ నియోజకవర్గంలో?
అంటే ఎన్నికలప్పుడే ప్రకటించడం అనేది ఈ ప్రభుత్వం ఉండదు. ఇందాక నేను చెప్పినట్టు నిరంతరము ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఎన్నికలప్పుడు ఆ ప్రభుత్వం లాగా ఇందిరమ్మ ఇల్లు ఉందనుకోండి, ఇప్పుడు మేము ఇచ్చింది ఏ ఎన్నికలు ఉన్నాయని మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. అది మా చిత్తశుద్ధికి ఒక నిదర్శనం. ఆనాటి ప్రభుత్వం 2 BHK అని చెప్పితే ఎప్పుడు చెప్పినా ఎన్నికలప్పుడు మటుకు ఆ బొమ్మ చూపించేవాళ్ళు. మేము అట్లా బొమ్మ చూపించే ప్రభుత్వం కాదు ఇది, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది. తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసే ప్రభుత్వం అనటానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. ఇందాక నేను చెప్పిన దాంట్లో భాగం. Thank you అన్న. హలో.
దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆహ్వానం మేరకు కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల వేడుకలో కూడా పాల్గొని అక్కడ నుంచి క్యాబినెట్ మేడారంలో, అది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్. మేడారంలో నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నాకు గుర్తున్నంత వరకు, నాకు తెలిసినంత వరకు క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు హైదరాబాద్ తప్ప బయట పెట్టిన సందర్భాలు ఉన్నాయని నేను అనుకోవటంలే. మొట్టమొదటిసారి ఆదివాసులకి ఆరాధ దైవమైన సమ్మక్క సారలమ్మ మేడారం జాతర, అది ఈ నెల 28, 29, 30, 31 4 రోజులు కోట్లాది మంది భక్తుల సమక్షంలో ఆ జాతర జరగబోతుంది. ప్రతి 2 సంవత్సరాలకి ఈ జాతర సర్వసాధారణంగా వస్తుంటది. కానీ ఈసారి జాతరకు ఒక ప్రత్యేకత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఏవైతే ఈ సమ్మక్క సారలమ్మ సంబంధించిన గద్దెలతో పాటు ఆ ప్రాకారాలతో పాటు అక్కడ సుందరీకరణకి సంబంధించిన అనేక అంశాలు, ఆనాడు కాకతీయులు ఎలానైతే రాతి కట్టడాలతో శాశ్వతంగా ఉండాలనే ఆలోచనతో రాతి కట్టడాలు కట్టారో అదే తరహాలో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి సూచనలకు అనుగుణంగా అద్భుతంగా రాతి కట్టడాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాతి కట్టడాలకి సంబంధించిన అంశం 19వ తారీఖు ఎర్లీ మార్నింగ్ అక్కడ ఉండే పూజారులు సూచనల మేరకు 19వ తారీఖు ఉదయం దాన్ని లాంఛనంగా కొత్తగా ఏవైతే ఏర్పాటు చేశామో రాతి కట్టడాలు వాటన్నిటినీ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రుల సమక్షంలో ముఖ్యమంత్రి గారు వాటిని ప్రారంభిస్తున్నారు. దానికంటే ముందు 18th ఇక్కడ నుంచి 18th evening నాడు మేడారంలో సాయంత్రం పూట రాష్ట్ర క్యాబినెట్ని కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేడారానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆదివాసులకే కాకుండా ఆదివాసి ఇతరులు కూడా కోట్లాది మంది, ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే తెలుగు మాట్లాడేవారే కాకుండా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. కుంభమేళాన్ని మరిపించే విధంగా, కుంభమేళా కంటే అద్భుతంగా ఈ మేడారం జాతరని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. తప్పకుండా ఆ అమ్మవార్ల దయతో ఇది అద్భుతంగా జరగబోతుందని చెప్పటానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సంతోషంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇదే మొదటిసారి.
ప్రచార సభ ఇంతకుముందు.
సో ఈరోజు మన ఆదిలాబాద్ ఒకటి జరుగుతుంది, దాంతో శ్రీకారం. రేపు మహబూబాబాద్ ఉంది, మహబూబ్ నగర్ ఉంది, ఎల్లుండి ఖమ్మం ఉంది.
ఖమ్మం కార్పొరేషన్ కూడా వీటితో పాటు కలిపి పెడుతున్నారు సార్ ఎలక్షన్.
లేదు లేదు లేదు, కార్పొరేషన్ టైం ఉంది కదా.
అంటే నోటిఫికేషన్ చేస్తారు.
లేదు, అట్లేమి లేదు. ఏవైతే టైం పూర్తయిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకే ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. Thank you అన్న. అలా thank you.